శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఎవరి ఇంటిపైనైనా ఎవరైనా తంత్రక్రియలు చేసినప్పుడు తంత్రక్రియల ద్వారా బంధించిన ఇంటిని మీ పైన ఈర్ష్య ఉన్న మీ బంధువులు ఎవరో ఒకరు, మీ దగ్గర వారో లేదా ఎవరైనా మీ పైన ఈర్ష్య ఉన్నవారు తంత్రక్రియలు చేశారు అని అనుకున్నట్లయితే ఈరోజు మనము చాలా తేలికగా ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకుంటారు మీ ఇంటి పైన ఎవరైనా తంత్రక్రియలు చేశారా లేదా అని. ఒకవేళ చేసి ఉన్నట్లయితే వాటి నుండి ఎలా బయటపడాలి అని. ఎవరి ఇంట్లోకైతే నల్లగా తేనెటీగలలాగే ఉంటాయి, కానీ అవి తేనెటీగలు కాదు. ఇంగ్లీష్లో వీటిని బ్లాక్ బీస్ అని అంటారు. ఇక్కడ నేను స్క్రీన్ మీద అయితే మీకు వాటి ఫొటోస్ అయితే చూపిస్తూ ఉన్నాను. ఒకవేళ మీకు అవి అంతగా తెలియకపోయినట్లయితే మీరు గూగుల్లోనికి వెళ్ళి బ్లాక్ బీ అని టైప్ చేసినట్లయితే మీకు ఆ పురుగుల యొక్క ఫోటోలు అనేవి కనిపిస్తాయి. మీరు వాటిని చూసి ఆ జీవి ఏమిటి అని మీరు గుర్తించవచ్చు. నల్లగా పెద్దగా ఒక పెద్ద పెద్ద దోమలలాగా అవి ఉంటాయి, కానీ అవి దోమలు కూడా కాదు. తేనెటీగలలాగా ఉంటాయి, తేనెటీగలు కూడా కాదు. తేనెటీగలాగా కొంచెం పెద్దగా నల్లగా ఉంటాయి. అవి మీ ఇంటి నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ కూడా మీ ఇంటిపై ఎవరైనా ఏమైనా చెడు ప్రయోగాలు చేశారు అంటే ఆ ప్రదేశానికి అవి ఆకర్షించబడి అక్కడికి తప్పకుండా వచ్చేస్తాయి. మీ ఇంట్లోనికి ఆ పెద్దగా ఉన్న బ్లాక్ బీస్ వస్తున్నాయి అంటే మీ శత్రువులు మీ ఇంటిని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతున్నారు, మీ ఇంటిని బంధిస్తూ ఉన్నారు అని. అవి నాలుగైదు రకాలుగా ఉంటాయి. ఆ జీవులు పెద్ద పెద్ద రెక్కలతో ఉంటాయి, చూడడానికి నల్లగా కొంచెం భయంకరంగానే ఉంటాయి. ఎక్కడైతే నకారాత్మక శక్తులు ఉంటాయో, ఎక్కడైతే ఏదైనా తంత్రక్రియలు జరిగి ఉంటాయో అక్కడికి అవి ఎక్కువగా ఆకర్షించబడి వస్తూ ఉంటాయి. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఆ జీవి ఇంట్లోనికి ఎప్పుడు కూడా రాకూడదు. ఒకవేళ వచ్చింది అంటే ఏం చేయాలి? అయ్యో మా ఇంట్లోకి వచ్చేసింది అని కంగారు పడుతున్నారా? మీరు కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. దానికోసం పరిష్కారాలు వెతుక్కోవలసిన అవసరం కూడా లేదు. మనము ఈ రోజు చాలా తేలికగా మీరు ఇంట్లోనే చేసుకునే పరిహారాన్ని కూడా మనము ఈ వీడియోలోనే తెలుసుకుందాము. మీరు తెలుపు రంగు ఆవాలను తెచ్చుకోండి. మీరు ఈ పరిహారాన్ని అమావాస్య రోజు చేయవచ్చు. లేదు అమావాస్య రావడానికి చాలా రోజులు ఉంది, ఆ పురుగు ఒకవేళ మీ ఇంట్లోకి వచ్చింది అంటే మీరు ఏ రోజైతే ఆ పురుగు మీ ఇంట్లోకి వచ్చిందో ఆ రోజే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరు ఏ రోజైతే బ్లాక్ బీ ఇంట్లోకి వచ్చిందో ఆ రోజే చేయండి. మళ్ళీ ఆ తర్వాత వచ్చే అమావాస్య రోజు కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. దీనికోసం మీరు కర్పూరాన్ని మంచిగా పౌడర్ చేయండి. అది మామూలుగా తెచ్చుకునే కర్పూరం బిళ్ళలైనా పర్వాలేదు, లేదా పచ్చ కర్పూరాన్ని వాడుకోవడం చాలా మంచిది. మనము ఏ పని చేస్తున్నా కూడా పచ్చ కర్పూరాన్ని వాడుకోవడమే మంచిది, ఎందుకంటే అది శుద్ధమైనది. మామూలు కర్పూరంలో అన్ని కెమికల్స్ని కలుపుతూ ఉంటారు. పచ్చ కర్పూరాన్ని పౌడర్లా చేసుకోండి. మీ దగ్గర మామూలు కర్పూరం ఉంటే ఒకవేళ దానినే పౌడర్ లాగా చేసుకోండి. మీరు తెలుపు రంగు ఆవాలను తీసుకోండి. వీటిని పసుపు ఆవాలు అని కూడా పిలుస్తూ ఉంటారు. మీరు వంద గ్రాముల కర్పూరాన్ని తీసుకోండి, వంద గ్రాములు తెల్ల ఆవాలు, వాటినే పసుపు ఆవాలు అంటారు, వాటిని మీరు తీసుకోండి. ఈ రెండింటిని కలిపి ఒక మట్టి పాత్రలో వేయండి. మట్టిని పెద్దగా మూకుడు, మట్టి మూకుడు అంటారు, లేదా పెద్ద ప్రమిద ఏదైనా మీ దగ్గర ఉన్నట్లయితే అటువంటిది ఏదో ఒకటి మీరు తీసుకోండి. ఈ రెండింటిని కలిపి దాంట్లో వేయండి. మీరు వాటిని వెలిగించండి. మీరు కాసేపు వాటిని వెలగనివ్వండి. కర్పూరము ఆ తెల్ల ఆవాలు రెండు కాలుతున్నప్పుడు పొగ వస్తుంది. రెండు కాలిపోయిన తర్వాత ఆ పొగ అన్నది చాలా ఎక్కువగా వస్తుంది. ఆ పొగని మీరు మీ హాల్లోనూ, మీ ఇంట్లో ఉన్న ప్రతి గదిలోనూ, మొత్తము మీ ఇంట్లో అన్ని ప్రదేశాలలోనూ కూడా ఈ పొగను చూపించండి. ఏ విధంగా అయితే ఈ ధూపాన్ని చూపిస్తారో, ఎంత పెద్ద తంత్రక్రియలు జరిగినప్పటికీ కూడా, ఒకవేళ మీకు ఎవరైనా ఏదైనా తినిపించినా, లేదా మీ ఫోటోతో ఏదైనా తంత్రాలు చేస్తున్నా, ఎటువంటి తంత్ర మంత్రాలు చేస్తున్నప్పటికీ కూడా తెల్ల ఆవాలు, వీటినే పసుపు ఆవాలని కూడా అంటారు, మనం చెప్పుకున్నాము. వీటి పొగను ఇంట్లో చూపించినట్లయితే ఇంట్లో ఏవైనా బంధనాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఏ ఇంట్లో అయితే తంత్రక్రియలు జరిగాయో అవన్నీ కూడా సమాప్తమైపోతాయి. ఆ తర్వాత నుండి మీరు ప్రతి నెలలోనూ కూడా మనకు అమావాస్య వస్తుంది. అమావాస్య రోజున ఈ క్రియను చేసుకుంటూ ఉండండి. మళ్ళీ తిరిగి మీరు ఈ క్రియను చేశారు, ఒక ఐదారు నెలలు గడిచాయి, మళ్ళీ మీ ఇంట్లోకి ఆ బ్లాక్ బీస్ వస్తున్నాయి అంటే మళ్ళీ ఎవరో ఏదో చేస్తున్నారని అర్థము. మళ్ళీ వెంటనే ఆ రోజు కూడా మీరు ఈ క్రియను చేయండి. మీరు ప్రతి అమావాస్యకు చేసుకుంటూ ఉన్నట్లయితే మీకు ఈ నెగిటివ్ ఎనర్జీ ఇబ్బంది అనేది ఇంకా మీ లైఫ్లోనికి రాకుండా ఉంటుంది. ఒక నాలుగైదు నెలలు చేశారు, మానేశారు, మళ్ళీ మీకు ఏదైనా ఇబ్బంది ఉంది అంటే మళ్ళీ మీరు ఈ రెమెడీని చేసుకోవడం స్టార్ట్ చేయండి. నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మీ ఇంటి నుండి చాలా చాలా దూరంగా వెళ్ళిపోతాయి. ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఎక్కువగా ఉంటాయో అక్కడే బ్లాక్ బీస్ అనేవి ఉండడానికి ఇష్టపడతాయి. తంత్రక్రియలు జరగకపోయినట్లయితే అవి ఇంట్లోనికి రావు, లేదంటే అవి అడవుల్లోనో తోటల్లోనో ఉంటాయి. ఇంటికి ఎప్పుడు వస్తాయి? ఆ ఇల్లు వాటిని ఆకర్షించినప్పుడే. ఆ జీవి ఇంట్లోకి వచ్చింది అంటేనే అర్థం చేసుకోండి ఆ ఇంట్లోనికి ఏదో ఒక విపత్తి రాబోతుంది అని. దానికోసం పరిహారాన్ని కూడా మనం చెప్పుకున్నాము. తెల్ల ఆవాలను కర్పూరాన్ని వెలిగించండి. నిశ్చింతగా ఇంట్లో ఆనందంగా ఉండండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.